ఒకసారి ఆగు నాన్న, ఒకసారి చూద్దాం ఆగు, నలిగిపోయిందా లేదా. మరి బాగా మెత్తగా అయిపోయింది, బాగోదు రైస్లో కదా. ఓ సూపర్ ఉంది, కరెక్ట్గా సరిపోయింది బుజ్జి.
ఉమ్, ఉమ్.
తీసేద్దాం.
అంటే కాఫీ ఇచ్చేసి ఈ ఆకంతా నా చేత కొయ్యుతుంది అనమాట ఇప్పుడు.
వింటున్నానండి, అన్నీ వింటున్నాను, అన్నీ వింటున్నాను.
వింటున్నావా? లే ఎక్కడ దూరంగా ఉన్నావేమో అనుకున్నాను.
వచ్చాను.
ఎంత ఎంత ఇంత మెంతికూర ఎక్కడ పెట్టేసి ఎక్కడ ఎదురుకుండా నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది ఇది ఎంత చూస్తేని.
మీరు తీసుకొచ్చిందే కదా, నేను కూడా హెల్ప్ ఉంటా ఈవేళ.
అమ్మ నేను దంచుతానులే.
దంచుతావు నాన్న?
ఉమ్.
చూసారా మా అబ్బాయి నేను కష్టపడుతుంటే అస్సలు చూడలేడు అసలు. దంచు నాన్న బంగారు.
ఓ రోడ్లో పచ్చడి మనుషులు. బాబు ఫోటో తీయండి బాబు, నాకు బాగానే అన్నయ్య ఫోటో తీయండి.
అసలు మసాలా వేసిన వాయి.
ఓ ఆహా, ఏం చేసేస్తున్నారా బాబు.
జాగ్రత్త, దాంట్లో తిరుగుతుంది.
ఇలాంటి పిల్లలు ఉంటే ఎంత సుఖం అండి. చక్కగా ఈవేళ మా అబ్బాయికి హాలిడే అనమాట, అందుకని చక్కగా దంచుతున్నాడు వచ్చి.
ఉమ్. వినపడదమ్మా సౌండ్లో.
మా అబ్బాయి చేసిన మెంతికూర పచ్చడి, మెంతికూర టమాటా పచ్చడి. ఎంత ఆకుకూర కోసామండి, సగమేమో పచ్చడి.
మరి అంత
ఎంత
చూసారా ఈ ఆకుకూర అంతా నాకు ముందేసేసి ఎక్కడికి వెళ్ళిపోయిందో. ఇదంతా నేనే కొయ్యాలా? కాఫీ కష్టం నాకు వెళ్ళిందంటారా? అంటే కాఫీ ఇచ్చేసి ఈ ఆకంతా నా చేత కొయ్యుతుంది అనమాట ఇప్పుడు.
వింటున్నానండి, అన్నీ వింటున్నాను, అన్నీ వింటున్నాను.
వింటున్నావా? లే ఎక్కడ దూరంగా ఉన్నావేమో అనుకున్నాను.
వచ్చాను.
ఎంత ఎంత ఇంత మెంతికూర ఎక్కడ పెట్టేసి ఎక్కడ ఎదురుకుండా నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది ఇది ఎంత చూస్తేని.
మీరు తీసుకొచ్చిందే కదా, నేను కూడా హెల్ప్ ఉంటా ఈవేళ. ఇదిగోండి మెంతికూర, అబ్బా సూపర్గా ఉంది మెంతికూర, ఎంత బాగుందో. ఇదిగోండి మెంతికూర, ఈయన తీసుకొచ్చిందే, మళ్ళీ ఇప్పుడు కోయడానికి భయపడుతున్నారు.
మరి కొయ్యడానికి భయం, ఎప్పుడు చూసినా ఆకుకూర నన్నే కొయ్యమంటావు.
మరి ఏం చేయను,
చూసారా, కాఫీ ఇస్తుందో ఇవ్వదో కూడా తెలియదు మనకి ఇప్పుడు.
కాఫీ ఇస్తానులేండి, కాఫీ ఇవ్వకోకుండా ఏమీ చేయించుకోవటం లేదు ఈ మధ్య. కాఫీ ఇస్తే ఏ పనైనా చేస్తారని మీకు కూడా తెలుసు కదా.
అందరూ చెప్పేశారు, నా వీక్నెస్ని గమనించేశారు అందరూ.
కాఫీ ఇచ్చి కాఫీ ఇచ్చి చక్కగా ఈ ఆకుకూర అంతా ఇప్పుడు కట్ చేయించేస్తాను అనమాట. అయినా ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది, నెక్స్ట్ రౌండ్ చూద్దాం. ఓకే అండి.
ఆ రౌండ్కి ఈ రౌండ్కి సంబంధం లేదు, ఇది ఇదే అది అదే.
ఓకే అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఏ అండి, ఎప్పుడు నేనైనా చెప్పడం, మీరు చెప్పొచ్చు కదా
నువ్వు చెప్పు, నువ్వు అయితేనే బాగుంటుంది.
తప్పించుకోవడానికి. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ అండి, మెంతికూర పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి మెంతికూర తీసుకొచ్చారు. మొన్న ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను మెంతికూర ఎక్కువ తీసుకురండి అని, ఇప్పుడు తీసుకొచ్చారు. మెంతికూర సీజన్ కదండి ఇప్పుడు, బాగా వస్తుంది. ఆకు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో, చక్కగా చాలా బాగుంది.
చాలా చాలా బాగున్నా గురించే పట్టుకొచ్చాను మరి.
అవును, అందుకని ఇప్పుడు ఈ మెంతికూర పచ్చడి చేస్తాను, సగమేమో పప్పులో వేసి వండుతాను అనమాట.
బాగుంది.
రెండు సూపర్ కాంబినేషను, పప్పు మెంతికూర, మెంతికూర పచ్చడి చాలా బాగుంటుందండి, బాగా చేస్తాను.
ఇది ఈ మెంతికూర డిసెంబర్ నెల నుంచి మార్చి నెల వరకు చాలా ఎక్కువ వస్తుంది.
అవును
ఈ ఈ ఈ 4 నెలలు కూడా శుభ్రంగా మెంతికూర కనీసం వారానికి 2-3 సార్లు అన్నా వండుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
టమాటా వేసి ఒకసారి, పప్పులో వేసి ఇంకోసారి, పెసరపప్పులో వేసి ఒకసారి
పెసరపప్పు టమాటా వేసి చేసిన రెసిపీ మనం వీడియో అప్లోడ్ చేసాం, పెట్టాము.
చేసామా?
బాగా చూసారా వీడియో?
చాలా బాగుంటుంది అది టేస్ట్.
బాగుంటుందండి.
ఇది ఏం చేయాలంటే, ఇది కాళ్ళు అసలు వేయకూడదు, ఆకు మాత్రమే కొయ్యాలి.
అవును, ఇదిగో నేను ఆకు మాత్రమే కోస్తున్నాను.
నేను కూడా ఆకు మాత్రమే కోస్తున్నాను. ఈ చిగురు కూడా వేసుకోవచ్చు.
చిగురు వేసుకోవచ్చు, చిగురు మొదలాకు వేసుకోవాలండి. ఇది మనకి కట్ చేసేసారు ఆకు, మొదలాకు లేదు వీటికి, చిగురాకే ఉంది. కట్ చేసేసారు కదా, అంటే చాలా పెద్దగా ఉండి ఉంటుంది ఇది, అందుకనే కట్ చేసేసారు.
ఇది పొడుగ్గా ఉంది, పొడుగ్గా ఉన్న వలన అది కట్ చేసేస్తారు.
అవును, ఇప్పుడు ఇదంతా కట్ చేసేసరికి
నేనే తెచ్చాను కాబట్టి నేనే కట్ చేయాలి, నేనే క్లీన్ చేయాలి, కొయ్యాలి.
ఇప్పుడు మరి ఈ ఆకుకూర అంతా కోసేసరికి ఎంత టైం పడుతుంది? చిన్నేమో పాపం ఏమీ చేయకూడదు అలా కూర్చుని ఉంది, బుజ్జిబాబు ఏమో వర్క్ చేసుకుంటున్నాడు. మరి ఇంకెవరు చేస్తారు నాకు హెల్ప్? మీరే కదా.
అదే మరి ఆఫీస్కి వెళ్ళిపోతే ఏ పనులు చెప్పేదానికి కాదు.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అప్పుడు అసలు ఏమైనా చేశారండి మీరు నాకు? అసలు నాకు ఇప్పుడు గుర్తొస్తుంది అసలు.
ఏవో గుర్తొస్తుందా మరి? అప్పుడు అలా వీలు కాదు కదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు,
అస్సలు ఏమీ చేసేవారు కాదండి ఈయన ఆఫీస్కి వెళ్ళినప్పుడు. మొత్తం ఏ టు జెడ్ అన్నీ నేనే చూసుకునేదాన్ని. మార్కెట్కి వెళ్ళడం కూడా నేనే వెళ్ళేదాన్ని.
నీకు అలవాటు అవుతుందని.
అబ్బా, ఇప్పుడు ఈయన రిటైర్డ్ అయిన తర్వాత నాకు హెల్ప్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు హెల్ప్.
అలాగే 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 కొంచెం మొగసట్టు ఎక్కించి నన్ను.
కానీ మేము చాలా సరదాగా ఇలాగ పనులు చేసుకుంటూ యూట్యూబ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా గడిచిపోతున్నాయండి మాకు రోజులు కదా.
రోజు తెలియట్లేదు.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా హ్యాపీగా ఒక మాకు ఈయన రిటైర్డ్ అయిన తర్వాత నాకు ఎలా కాలక్షేపం అవుతుంది అని అనుకునేవారు. ఈయన రిటైర్డ్ అవ్వకముందే నేను ఛానల్ స్టార్ట్ చేయడం ద్వారాగా ఈయనకి మంచి కాలక్షేపం దొరికిందనమాట. లేకపోతే మీకు కాలక్షేపం ఏం దొరికేది?
మరి చిన్నిగాడికి బాగా పుడితే బోర్డు కాలక్షేపం.
అవును, మా అమ్మాయికి డెలివరీ అయిందంటే మాకు చాలా పని ఉంటుందండి. ఓకే అండి, ఇదంతా ఇలాగా కోసేస్తాము ఇద్దరమును ఇలా మాట్లాడుకుంటూ. ఓకే,
కోసేస్తామంటే ముందు లంచం ఇవ్వాలి నాకు.
లంచం కాఫీనా? ఓకే సరే, కాఫీ తీసుకొస్తాను.
కాఫీ తీసుకురా,
ఓకే, కోసేస్తా ఉండండి.
అక్కడే ఉండిపోక మళ్ళీని నువ్వు కూడా కొయ్యాలి.
సరే, కోస్తా కోస్తా. ఇదిగోండి కాఫీ.
నువ్వు తెచ్చుకోలేదా? నువ్వు తాగవా?
నేను తాగు.
కాఫీ తాగిన తర్వాత వస్తుండే కంగారు
తాగండి, ఇంకా నేను కోస్తా. షుగర్ కంట్రోల్ చేస్తుందండి మెంతికూర ఎక్కువ తినడం వల్ల.
ఇది 40 రూపాయలది ఇది.
ఆహా,
మరి ఎందుకంటే సాగేస్తారండి రైతులకి ఏం పెట్టుబడి కావద్దా మరి.
చాలా బెటర్ మరి 40 రూపాయలు అంటే. అసలు 20 రూపాయలకి చిన్న చిన్న కట్టలు 3 ఇస్తారు, చిన్నవి, మరి చిన్నవి. ఎంత ఆకుందో అమ్మ బాబో, ఇదంతా కోసేసరికి చాలా టైం పట్టేటట్టు ఉంది. ఇప్పుడు చూసాను నేను,
నాకైతే కాఫీ వచ్చిందండి, పర్వాలేదు.
చాలా ఆకుంది. సరే
నాకైతే కాఫీ తాగితే ఒకసారి వస్తుంది నాకు ఇప్పుడు.
ఓకే అండి, ఇదంతా కట్ చేసేసరికి చాలా టైం పడుతుంది, లెంగ్త్ కూడా ఎక్కువైపోతుంది. ఓకే అండి, ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను.
మొత్తం మీద కోయించి మొత్తం మీద కోయించేసావు ఏదో రకంగా.
ఇద్దరము కోసం కదండి,
అబ్బా నువ్వు అటు ఇటు తిరుగుతావు, నేనే కోసాను ఎక్కువ.
ఇద్దరము కోసామండి. చక్కగా ఎంత ఆకయింది చూడండి, బేసినట్టు ఆకయింది చక్కగా. ఎంత 40 రూపీస్ ఇది కదా, 40 రూపీస్. ఇప్పుడు కొంచెం చీప్గా వస్తుందండి మెంతికూర. ఇదే సీజన్లో అయితే ఫస్ట్ వచ్చిన కొత్తలో అయితే చాలా ఖరీదు ఉంటుంది ఇది.
100 రూపాయలు ఉంటుంది.
అవును, పప్పు ఒకటి చేస్తాను కదా, పచ్చడి ఒకటి చేస్తాను, ఈ రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండాను. ముందుగా పప్పు మెంతికూర వండడం కోసం ఇదిగోండి ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను, కందిపప్పు. ఇది 2 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి.
పప్పు ఎప్పుడు వండుకున్నా సరే ఒక అరగంట ముందు ఇలా కడిగేసి నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అరగంట సేపు పప్పు నానిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఇదిగోండి 2-3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇదిగోండి మెంతికూర కట్ చేయడం చూపించాను కదా మీకు. ఇందులో సగం మెంతికూర నేను పప్పులో వేస్తున్నాను, సగం ఏమో పచ్చడి చేయడానికి పక్కన పెట్టుకున్నానండి. ఈ పప్పులో వేసి ఆకు కొంచెం అటు ఇటుగా కట్ చేసుకోవాలి. ఆకు ఆకులా వేసుకోకూడదండి, కొంచెం లైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కట్ చేసుకున్నా కొంచెం చిరిచేది వస్తుంది అనమాట. పైగా ఇది మనం వండేటప్పుడే కట్ చేసుకోవాలండి, ముందే కట్ చేసుకుని పెట్టుకోకూడదు. అలాగే ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఇలా పైన పెట్టేసుకోవాలండి. అలాగే ఒక వెల్లుల్లిపాయ కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇది కూడా పైన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోయి ఇక్కడే ఉంటుందన్నమాట. అప్పుడు మనం తీసి ఈ పొట్టంతా తీసేసుకుని ఒలిచేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇందులో కొంచెం నీళ్ళు పోసి నానబెట్టాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దామండి. మనం మెంతికూర పచ్చడి చేసుకోవడం కోసం ఒక పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇలాగ ఒక 10 వరకు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు వేసి వేగించాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇంకో 2 గట్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మెంతికూర వేసుకోవాలి.
బాగా వేగిపోవాలండి మెంతికూర. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి ఇలా అయితేనే మనకి పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే పాత్రలో ఇంకో ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న 3 టమాటాలు వేసి ఇవి కూడా ఫ్రై చేయాలి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోద్ది. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయినాయి టమాటా ముక్కలు కూడా. ఆయిల్ చూసారా సెపరేట్ అయిపోయింది. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసుకుందామండి స్టవ్. ఆఫ్ చేసి ఇవి కూడా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడి రుబ్బుకుందాం. ఇదిగోండి పప్పు కూడా రెడీ అయిపోయిందండి. 3 విజిల్స్ వచ్చేసినాయి. కుక్కర్ ఆఫ్ చేసి మూత తీసేసానండి. చక్కగా ఉడికిపోయింది. ఇందులో వేసిన వెల్లుల్లిపాయ మళ్ళీ తొక్కలు ఒలిసేసి మళ్ళీ పప్పులో వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసేసానండి. ఇదిగోండి నేను ఆకుకూర ఎక్కువ వేసాను, పప్పు కొంచెం తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు పప్పు పోపు వేసుకోవడం కోసం ఒక చిన్న పాత్ర పెట్టి 2 గరిటెలు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత 5-6 వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసి వేసి వేగించాలి. అలాగే తుంచిన ఎండుమిరపకాయలు 4-5 వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ దోరగా వేగనివ్వాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత
కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
అన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ పోపు తీసుకెళ్ళి పప్పులో వేసేసుకోవాలి. అంతేనండి, మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. ఇదిగోండి అన్నీ చల్లారిపోయినాయండి. పచ్చడి చేయడానికి చిన్న రోట్లో చేస్తున్నాను ఈరోజు. చిన్న రోట్లో ఇదిగోండి పచ్చిమిర్చి, నువ్వులు, ధనియాలు ఇవన్నీ వేగించుకున్నాం కదా. ఫస్ట్ ఇవి దంచేసుకోవాలి.
తర్వాత ఇదిగోండి ఒక స్పూనున్నర సాల్ట్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ పచ్చడి అంతా కంప్లీట్ అయిన తర్వాత సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు 5-6 వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా దంచాలండి.
అమ్మా ఏం పచ్చడి?
మెంతికూర నాన్న, మెంతికూర టమాటా పచ్చడి.
ఓకే.
రుబ్రోలు కొన్న దగ్గర నుంచి నాన్నగారు ఇంక రోట్లోనే చేయమంటున్నారు రా బాబు.
ఏం పర్వాలేదులే.
రోట్లోనే రోట్లోనే చేయాలి. ఇంకో ఇప్పుడే కమటాసన వస్తుందా?
అవును, నువ్వులు వేసాం కదండి కొంచెం.
అమ్మా నేను దంచుతానులే.
దంచుతావు నాన్న? చూసారా మా అబ్బాయి నేను కష్టపడుతుంటే అస్సలు చూడలేడు అసలు. దంచు నాన్న బంగారు.
ఆగు మరి ఇక్కడ కూర్చోడానికి.
స్టూల్ తెచ్చుకో.
ఓహో, రోడ్లో పచ్చడి మనుషులు. బాబు ఫోటో తీయండి బాబు, మళ్ళీ రోజు అన్నయ్య ఫోటో తీయండి.
అవి మసాలా వేసిన వాయి.
ఓ ఆహా, ఏం చేసేస్తున్నారా బాబు.
జాగ్రత్త, కంట్లో తిరుగుతుంది.
యూత్ యూతే.
ఆగు నాన్న, ఇది తీస్తాను పక్క నుంచి.
పచ్చడి పచ్చడి వేసేయాలి అంతే.
పచ్చడి పచ్చడిని పచ్చడి పచ్చడి చేసేయాలి.
పచ్చడి పచ్చడి అయిపోయింది. ఓహో,
మామ ఏయ్ మామ,
గిరగిర తిప్పాలా?
నేను చేస్తా మామ, నేను చేస్తా.
జిమ్ బాడీ కదా చిన్ని.
పచ్చడి పచ్చడి అయిపోయిందిరా.
ఇదిగో
మరి అంతే, పచ్చడి పచ్చడి అయిపోవాలి.
ఇదిగో మెంతికూర వేసేస్తున్నాను.
ఇప్పుడు చూపించి నీ ప్రతాపం.
ఏ నలగదా
నలుగుతుంది, ఆకే కదా, తొందరగా నలిగిపోద్ది.
అమ్మ? టమాటాలు కూడా వేసేయచ్చు కదమ్మా, ఒక్కోటి ఒక్కోటి ఎంత ఎత్తుకున్నా.
ఒకటి నలిగాక ఇంకోటి వేయాలని.
అంతే ఉండు, నిజమే.
లేదు, లేకపోతే నలగవు. కొన్ని ఒకలా నలుగుతాయి, కొన్ని ఒకలా నలుగుతాయి.
ఇప్పుడు బాగా కలిపాను. ఇప్పుడు నీ ప్రతాపం చూద్దాం.
వేసి
అబ్బా.
గిరగిర తిప్పాలరా.
అది అలా తిప్పాలి.
అది తిప్పు తిప్పు తిప్పు.
ఉండు ఒకసారి ఉండు. ఇప్పుడు చెయ్యి. ఇలాంటి పిల్లలు ఉంటే ఎంత సుఖం అండి చక్కగా.
పచ్చడి పచ్చడి అయిపోయిందిరా.
భలే నలిగిందే. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము. ఇప్పుడు తొందరగానే నలిగిపోద్ది.
రోలు ఇరిగిపోయలేక అనిపిస్తుంది నాకు. అంత గట్టిగా దంచేస్తున్నారా? అంత అక్కర్లేదు, అంత అక్కర్లేదు.
కొంచెం స్లోగానే.
స్లో స్లో పెట్టు, కిందకంతా మళ్ళీ సౌండ్ వచ్చేస్తుంది కింద పోర్షన్. గిరగిర తిప్పాది అసలైంది ఇది.
నేనైతే ఎంత టైం పట్టేదో దంచడానికి.
అరే యూత్ యూతే మరి.
నన్ను ఒకసారి తిప్పుతున్నాను. మా అబ్బాయి చేసిన మెంతికూర పచ్చడి, మెంతికూర టమాటా పచ్చడి. ఇలాంటి హెల్ప్ చేస్తే సరిపోతుందండి పిల్లలు. భలే ఉంది లుక్ పచ్చడి కదా. ఒకసారి ఆగు నన్ను, ఒకసారి చూద్దాం ఆగు, నలిగిపోయిందా లేదా. మరి బాగా మెత్తగా అయిపోయింది, బాగోదు రైస్లో కదా. ఓ సూపర్ ఉంది, కరెక్ట్గా సరిపోయింది బుజ్జి.
ఉమ్, ఉమ్.
తీసేద్దాం.
ఉప్పు చూసావా?
అవును, ఉప్పు చూడాలి కదా బుజ్జి, చూస్తావా? చూడు, ఉప్పు చూడు నన్ను.
సరిపోయింది.
రైస్లోకి సరిపోద్దా? కొంచెం అయినా మరి సాల్ట్
ఇంకొంచెం సాల్ట్.
ఇందులో సగం వేస్తానే.
చాలు చాలు.
ఓకే, తిప్పు.
చెప్పాలి అలాగా.
తిప్పు, బాగా కలిసిపోతుంది ఇంకా అది.
చాలు నాన్న, తీసేస్తాను. ఎంత ఆకుకూర కోసామండి, సగమేమో పప్పులో వేసాను, సగమేమో పచ్చడి.
మరి ఎంత
ఎంత అయింది చూడండి పచ్చడి,
కొద్దిగానే అవుతుంది మరి, అది ఆకుకూర కదా.
ఆకుకూర మరీ చాలా తక్కువ అవుతుంది అనమాట. నోరూరించే మెంతికూర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఓకే, ఇదిగోండి పచ్చడి పోపు వేసుకోవడం కోసం చిన్న పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూను మినపప్పు, తుంచిన 3 ఎండుమిర్చి, ఇవన్నీ వేసి దోరగా వేగించాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగు వేసుకున్నాం అనుకోండి, పచ్చళ్ళకి బాగుంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. చక్కగా నోరూరించే టమాటా మెంతికూర పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. అలాగే మెంతికూర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చూసేద్దాం పదండి. ఏంటి ఎదురు చూస్తున్నారా ఏంటి భోజనానికి?
ఎదురు చూస్తున్నాను మరి.
ఇదిగోండి నోరూరించే కమ్మని రోటి పచ్చడి, మెంతికూర టమాటా పచ్చడి చేశానండి. పచ్చిమిర్చి వేసి చేశాను. అలాగే కొంచెం నువ్వులు కూడా వేశాను. చాలా కమ్మగా ఉన్నదండి, చాలా బాగుంది. మేము రోటి దగ్గరే కొంచెం టేస్ట్ చూసాము. టేస్ట్ అంటే అన్నంలో కాదు, పొట్టిదే టేస్ట్ చూసాం అనమాట. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను కదా, ఎలా ఉందో ఈయన రివ్యూ ఇస్తారు కరెక్ట్గా. ఇదిగోండి పచ్చడి, ఇదిగోండి అలాగే కందిపప్పు మెంతికూర, ఇది కూడా చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి, అది వేసి చేశాను అనమాట. ఏమండి నెయ్యి కూడా ఉంది,
నువ్వు రైస్ వడ్డించు, తర్వాత నెయ్యి అన్నీ వేసుకుని తింటాను నేను పప్పు.
బ్రౌన్ రైసే చేశానండి. పొగలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేయాలి.
లేదు, ఫస్ట్ పచ్చడితో తినాలి, పచ్చడితో తింటేనే టేస్ట్ తెలుస్తుంది. తర్వాత పప్పు వేసుకోవాలి.
ఇదిగో చాలా వేడిగా ఉంది.
<laughs> చూసారా, నేను ఎప్పుడు వేడిగానే చేసి పెడతాను మీకు. మెంతికూర కోయడానికి మాకు నిజంగా ఒక గంటన్నర అలా టైం పట్టిందండి, అదంతా క్లీన్ చేసేసరికి కదండి.
అంతే మరి, పచ్చడి చేయాలంటే ఏం కావాలి?
చాలా ఎక్కువ ఉంది. కానీ ఎంత తక్కువైందో పచ్చడి చూడండి.
ఇది ఏం పచ్చడో కూడా తెలియట్లేదే కొత్తలకి, తెలియదు ఇది.
తెలీదు.
మెంతికూర పచ్చడి అని చెప్పాలి మనం, లేకపోతే తెలియదు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు టేస్ట్ ఎలా ఉంది చెప్పండి? బాగుందా?
ఈ మెంతికూర పచ్చడి ఇంత బాగుంటుంది అనుకోలేదే నేను.
అబ్బా!
చాలా బాగుంది.
అవును, తెలియకోకుండా పెట్టామనుకోండి కొంచెం వెరైటీగా వెరైటీ అనుకుంటారు.
తెలియకుండా పెడితే ఏం పచ్చడి కూడా తెలియదు.
కొంచెం నెయ్యి వేసుకుని చూడండి అందులో.
కొంచెం నెయ్యి వడ్డించు. ఎక్కువ ఎక్కువ కొద్దిగా చాలు.
ఓకే, నెయ్యి కాసి పట్టుకొచ్చాను, అందుకనే గిన్నెలో పెట్టుకొచ్చాను, కాలుతుంది ఇది. ఎలా?
నెయ్యి వేసుకుంటే మహా అద్భుతంగా ఉంది.
చాలా బాగుంటుంది. ఏ పచ్చడి అయినా, పచ్చడి ఏదైనా సరే నెయ్యి వేసుకునేసరికి ఒక మంచి టేస్ట్ వచ్చేస్తుంది.
పప్పు నెయ్యి ఈ పచ్చడి కలుపుకోవాలి.
ఇదిగోండి పప్పు, దీనికి చాలా ఇష్టం అండి పప్పు మెంతికూర. పప్పు ఉంటే సరిపోద్ది.
పప్పు చాలా ఇష్టం మనకి.
<laughs> పప్పులో కొంచెం ఆకుకూర ఎక్కువ వేసి చేశానండి నేను. ఆకుకూర ఎక్కువ వేస్తాను పప్పులో, పప్పు కొంచెం తక్కువ, ఆకుకూర ఎక్కువ వేస్తాను.
అలాగే ఉండాలి మరి.
ఎందుకంటే ఆకుకూర క్వాంటిటీ ఎక్కువ తినొచ్చు కదా, అందుకని. స్మెల్ అయితే మెంతికూర స్మెల్ అయితే ఒక రకమైన అద్భుతమైన స్మెల్ అనమాట, భలే ఉంటుంది. నెయ్యి వేయమంటారా?
కొద్దిగా నెయ్యి చాలు చాలు. మెంతికూర పచ్చడి, మెంతికూర పప్పు విత్ నెయ్యి అద్భుత,
<laughs> Thank you. Bye.
చాలా బాగుంది.
బాగుంటుంది.
నువ్వు కూడా వడ్డించుకో.
ఓకే, నేను కూడా వడ్డించుకుంటా. మీ పప్పు ఏనండి? పచ్చడి పచ్చడి వద్దా?
పచ్చడి ఆల్రెడీ ఉంది.
ఉందా? ఓకే, నేను ఫస్ట్ పచ్చడితో తిని
పప్పు వేసుకుని పచ్చడి కలుపుకుని నెయ్యి వేసుకుని తింటుంది.
అప్పుడు తింటా.
ఏంది
నేను వైట్ రైసే తింటున్నాను. అబ్బా, స్మెల్లే అదిరిపోతుంది అసలు, మెంతికూర స్మెల్.
మెంతికూర పప్పు ఫేమస్ అవి. బాగుంది. పూర్తి శాకాహార భోజనం ఇవాళ చక్కగా ఉంది, చక్కగా ఉంది,
చాలా బాగుందండి అసలు. మెంతికూర పచ్చడితోటే తినేయచ్చు భోజనం. అద్భుత,
చాలా బాగుందండి కాంబినేషన్ ఉంది.
బ్రహ్మాండంగా ఉంది. పప్పేసుకుంటా.
వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది.
అవును, పప్పు భలే ఉంది కదండి.
పప్పు చాలా బాగుంది. పప్పు బాగుంది, పచ్చడి బాగుంది.
అదిరిపోయి రెండు కాంబినేషన్ చాలా బాగుంది.
నెయ్యి కాంబినేషన్, మూడు కాంబినేషన్ అదిరింది.
అవును, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.